హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్కి స్వాగతం. ఈరోజైతే మనం షాపింగ్కి అయితే వచ్చామండి. మేమైతే ఇక్కడ ఎక్కడ అంటే కరీంనగర్లోని ఇదేమో సిఎంఆర్ అండి. మేమైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చాము. లాస్ట్ వీడియోలో మీకైతే కరీంనగర్లో కమల్స్ చూపించాను కదా, ఇప్పుడైతే సౌత్ ఇండియా అని చూపిస్తున్నా అండి. ఇదిగోండి ఎంట్రన్స్ రాగానే మనకు వినాయకుడు దర్శనం ఇస్తాడు. ఎలాగానే ఫస్ట్ శారీస్ అయితే చూసామండి. లాస్ట్లో టూ శారీస్ తీసుకున్నా కదా, ఇప్పుడైతే ఇంకా ఈ షాప్లో కూడా శారీస్ తీసుకుందామా అని చూడ్డానికి అయితే వచ్చామండి.
బార్డర్ మందం పెద్ద బార్డర్ వస్తుంది, మంచిగా ఉంటుంది బార్డర్ మందం.
మేమందరం చూస్తున్నాము ఏవి బాగుంటాయో అని. చాలా వెరైటీసే ఉన్నాయండి దీంట్లో కూడా. ఇదిగోండి మొత్తం ఒకసారి అయితే మీరు చూడండి. ఆషాఢం ఆఫర్స్ అండి. ఇప్పుడైతే మొత్తం ఆషాఢం ఆఫర్స్ నడుస్తున్నాయి కదా, శారీస్ అన్నీ అన్ని షాప్స్లో కూడా ఆఫర్స్ ఉన్నాయండి. ఇంకా ఇక్కడ సౌత్ ఇండియా అయితే కేజీ చొప్పున కూడా ఇస్తున్నారు. నేనైతే ఒకసారి మొత్తం షాప్ మొత్తం తిరిగి చూపిస్తున్నాను. ఇదిగోండి ఎంత బాగున్నాయి శారీస్ అయితే చూడండి. ఇవైతే కొంచెం కాస్ట్లీ ఉన్నాయండి. ఇటు దిక్కేమో ఇంతకుముందు అటు దిక్కు చూసినప్పుడు థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో ఉన్నాయి. ఇక్కడ నుంచి టూ థౌజండ్ ఎబో ఉన్నాయి. ఇదిగోండి షాప్ మొత్తం చూడండి ఎంతమంది ఉన్నారు. ఇది కరీంనగర్లోని సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్. చాలా వెరైటీస్ ఉన్నాయండి శారీస్ అయితే ఇక్కడైతే. నేనైతే లాస్ట్ మంత్లో ఒకటైతే తీసుకున్నాను. ఇది చూడండి, సేమ్ ఇదే పీస్ నా దగ్గర ఉంది. ఈ శారీ ఈ శారీ కూడా నా దగ్గర ఉంది అదే, అందుకోసం ఇది నాది సేమ్ అని చూస్తున్నాను. ఇదే పీస్ అండి, ఇదే శారీ నా దగ్గర కూడా ఉంది. ఇంకా శారీ సెక్షన్స్ అన్నీ అయిపోయినాక మనం ఆల్రెడీ తీసుకున్నాం కదా, శారీ సెక్షన్ అయిపోయినాక డ్రెస్సెస్ తీసుకుందాం అయితే అనుకుంటున్నాను. అందుకోసమే మనకైతే పైకి వెళ్దామండి. ఇగో వినాయకుడు ఇటు దిక్కు నుంచి అయితే ఒకసారి మొత్తం చూడండి. డ్రెస్సెస్ డ్రెస్సెస్ బా ఉన్నాయని చెప్తే పైకి అయితే వెళ్ళి డ్రెస్సెస్ అయితే చూస్తున్నాము. ఇవన్నీ డ్రెస్సులు అండి, ఇవన్నీ షార్ట్స్, టాప్స్, లాంగ్ ఫ్రాక్స్ అన్నీ ఉన్నాయి. నేనైతే maximum three in one set కోసం అయితే చూస్తున్నాను. డ్రెస్సులు చూడండి, శారీస్ అయితే అయిపోయాయి కదా, డ్రెస్సులు అయితే ఇక మన డైలీ వేర్ కూడా యూజ్ వస్తాయి కదా, అందుకోసమే డ్రెస్సెస్ అయితే చూద్దామని వెళ్తున్నాను. నాకైతే రెడ్, మెరూన్ అవి అయితే చాలా ఇష్టం అండి. ఒక డ్రెస్ అయితే నచ్చింది. ఇదిగోండి నేనైతే సెలెక్ట్ చేసుకున్న డ్రెస్ అయితే ఇది. ఎలా ఉందో మీరు చెప్పండి ఒకసారి, నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి మీకు నచ్చిందో నచ్చలేదో అని. నాకైతే చాలా నచ్చిందండి. నాకు రెడ్, పింక్ అయితే చాలా నచ్చుతాయి, అందుకోసం ఇది సెలెక్ట్ చేసుకున్నాను. బాగుందా? బాగుంది కదండి, నాకైతే నచ్చింది, అందుకోసమే నేనైతే ఈ డ్రెస్ తీసుకుంటున్నాను. ఎలా ఉందండి? చాలా వెరైటీస్ ఉన్నాయి, కానీ ఇదైతే కొంచెం లేస్ కింద కూడా లేస్ వచ్చేవరకు కొంచెం బాగుంది అనిపించింది, తీసుకున్నాను. ఇంకా చూస్తున్నాను ఏమైనా టాప్స్ ఏమైనా ఉంటాయని, కానీ ఇక ఎంతైనా ఆ డ్రెస్ నచ్చినాక ఇంకొక డ్రెస్ మీద కూడా తీసుకోవాలని కూడా అనిపించలేదండి. అలా ఆ డ్రెస్ అయితే నచ్చింది, అదైతే తీసుకుంటున్నాను.
మెరూన్ కలర్ అండి, కొంచెం రెడ్డిష్ లాగా ఉంది కానీ మెరూన్ కలర్, ప్యూర్ మెరూనే ఉంది మొత్తం. ఇదిగోండి సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్, దీంట్లోనే మేము డ్రెస్ తీసుకుంటున్నాము. శారీస్ అయితే లాస్ట్ వీడియోలో చూపించాను ఏమేమి శారీస్ తీసుకున్నాను. చాలా బాగుందండి ఇక్కడైతే షాప్ అయితే. ఇది కరీంనగర్లో సౌత్ ఇండియన్ షాప్ అండి. మొదటిసారి ఎవరైనా నా వీడియో చూసేవారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీకు ముందుకైతే వస్తామండి. ఇక్కడ నైటీ సెక్షన్ కూడా ఉందండి. ఇగోండి నైటీస్, ఇటేమో long frocks, kurtas, chunnis. Long frocks కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్సే అండి. ఇవన్నీ అయితే మనకు సెట్ అవ్వ చిన్న పిల్లలకైతే బాగుంటాయి. ఇదిగోండి ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్. ఈ డ్రెస్ అయితే బాగుంది కానీ చూడండి కొంచెం ప్రైస్ ఎక్కువనే ఉంది. ఈ ఈ బొమ్మకేసే డ్రెస్ చూడండి బాగుంది కదా. ఇదిగోండి అన్నీ తిరిగినా నాకు లాస్ట్కి నా పీస్ నా డ్రెస్ నాకే నచ్చిందండి. ఇంకా ఏ డ్రెస్ నచ్చలేదు కూడా. ఈ మెరూనే నాకు చాలా చాలా నచ్చింది, అందుకోసమే ఇదైతే నేను తీసేసుకున్నా. కొంచెం నాకు రెడ్ మెరూన్ అంటే కొంచెం నచ్చుతుందండి. ఫస్ట్ ఇది తీసేసుకున్నా అండి. ఈ డ్రెస్ చూసినాక ఇంకా వేరే డ్రెస్ తీసుకోవాలని కూడా అనిపించలేదు, అంత బాగా అనిపించింది. ఇదిగోండి ఇంకా ఈ గ్రీన్ ఉంది, బ్లూ ఉంది, నేవీ బ్లూ ఉంది, ఇవన్నీ మోడల్స్ ఉన్నాయి. కానీ అన్నిట్లో నాకు ఈ కలర్ అయితే సూపర్ నచ్చిందండి, అందుకోసమే తీసుకున్నాను. ఇంకా మొత్తం చాలా వెరైటీస్ ఉన్నాయి. బ్లాక్ పీస్ కూడా ఉంది కానీ బ్లాక్ ఆల్రెడీ ఉన్నాయి కదా, బ్లాక్ డ్రెస్సెస్ చాలా ఉన్నాయని బ్లాక్ ఏం తీసుకోలేను. కానీ బ్లాక్ డ్రెస్ కూడా చాలా బాగుందండి. నేవీ బ్లూ బ్లాక్, దీనికి కింద లేస్ రాలేదు. మన మెరూన్ డ్రెస్కి అయితే ఇదిగోండి కింద ఇలా లేస్ వచ్చింది. ఇది లేస్ వచ్చేవరకు ఇంకా కొంచెం బాగా అనిపిస్తుంది. అన్ని డ్రెస్సులకి ఇదే సేమ్ ప్యాటర్న్ కానీ లేస్ రాలేవు అన్ని డ్రెస్సులకి. కొన్ని కొన్ని డ్రెస్సులకి ఇలా లేస్ వచ్చింది. కానీ చాలా బాగుందండి డ్రెస్ అయితే. మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా కరీంనగర్కి వచ్చినప్పుడు సౌత్ ఇండియన్ విజిట్ విజిట్ చేయండి. మీకు కూడా ఇక్కడ డ్రెస్సులు చాలా రీజనబుల్ రేట్స్ చాలా బాగున్నాయి, ఒకసారి చూడండి అండి. దీనికైతే చుల్లే చున్నీ అయితే ఈ విధంగా వచ్చింది. పాయింట్ ఇలా ఉంది, పాయింట్ చున్నీ ప్లాజా వచ్చింది పాయింట్ అయితే. ఇదిగోండి ఒకసారి మళ్ళీ మొత్తం షాప్స్ చూస్తు చూపిస్తున్నాను, ఇంకేమైనా డ్రెస్సెస్ నచ్చుతాయేమో అని.
అత్తమ్మ
చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ త్రీ ఇవన్నీ త్రీ ఇన్ వన్ సెట్స్. ఇవి two thousand five hundred above ఉన్నాయండి. ఇది టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఇంతకుముందు చూపించింది, అదేమో ఎయిటీన్ హండ్రెడ్ ఎట్లుంది. ఇవన్నీ అంతే అండి, two thousand five hundred above dresses ఇవన్నీ. ఇవన్నీ ఆఫర్స్ లేవండి, ఇవన్నీ ఫిక్స్డ్ రేట్స్. ఇవి ఓన్లీ ఆఫర్సే అటు దిక్కున్నాయి. ఇంతకుముందు మనం చూపించాం కదా, ఇవి కూడా same two thousand five hundred above dresses ఇవన్నీ.
ఇవి ఎంత ఉన్నాయి rates? సిక్స్టీనా?
చాలా వెరైటీస్ ఉన్నాయండి డ్రెస్సులు అయితే సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్లో. మీరు ఎప్పుడైనా కరీంనగర్కి వచ్చినప్పుడు ఇక్కడైతే షాప్ అయితే ఒకసారి విజిట్ చేసి చూడండి. మీకు షాపింగ్ అంటే ఇక్కడ ఒకసారి రండి. ఇంకా మొత్తం తిరిగేంత ఓపిక లేదండి. ఇక బిల్లింగ్ కౌంటర్కి వచ్చేసి మనం తీసుకున్న డ్రెస్కి అయితే అమౌంట్ పే చేసేస్తున్నాను. మన డ్రెస్ అయితే నచ్చింది కాబట్టి ఇక ఆ డ్రెస్ తీసేసుకొని వెళ్తున్నామండి.
నైన్టీన్.
ఇగో మన డ్రెస్ అయితే ఆ డ్రెస్ అయితే నేను తీసుకుంటున్నాను. ఇంతే అండి నా షాపింగ్. సౌత్ ఇండియాలో ఆషాఢం ఆఫర్స్ అంటే వచ్చాము. నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిందండి. Please subscribe my channel. Bye.